AP & TS తెలుగు న్యూస్ ఛానల్ కథనానికి కదలి వచ్చిన జిల్లా యంత్రాంగం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ఠాణేలంక గురుకుల బాలికల పాఠశాలలో దారుణం. కొంతమంది బాలికలను ఎలుకలు కరిచిన వైనం, చర్మ వ్యాధుల బారిన పడిన మరికొందరు బాలికలు. గురుకుల పాఠశాలలో పాడైపోయిన ఆహారం పెడుతున్నారని AP & TS తెలుగు న్యూస్ ఛానల్లో రావడంతో తనిఖీకి వచ్చిన ఫుడ్ అండ్ సేఫ్టీ అధికారులు ఆర్జేడీ వంటశాలలో తనిఖీలు నిర్వహించగా కాలం చెల్లిన రాగిపిండి ప్యాకెట్లు, కుళ్ళిపోయిన కూరగాయలతో అపరిశుభ్రంగా ఉన్న వంటశాల, కాలం చెల్లిన రాగిపిండి ప్యాకెట్లను స్వాధీనం చేసుకుని దీనికి కారణమైన వారిపై కేసు నమోదు చేస్తామని తెలియజేసిన ఫుడ్ అండ్ సేఫ్టీ అధికారి. కూరగాయలు ఇతర సామాగ్రి సరఫరాదారులకు నోటీసులు జారీ చేస్తామంటున్న ఆర్జేడీ. సాధారణ వైద్య పరీక్షలలో భాగంగా వైద్య పరీక్షలు నిర్వహించగా ఎలుకలు కొరికిన చర్మ వ్యాధులతో బాధపడుతున్న బాలికలు, వీరికి యాంటీ ర్యాబిస్ ఇంజెక్షన్లతో పాటుగా అవసరమైన వారికి చికిత్స అందజేస్తామంటున్న వైద్య సిబ్బంది.
నేను ఇష్యూ చేశాం కాబట్టి అది కూడా వేయలేదండి నేను.
అవును కదా, తీసుకెళ్ళమన్నాను.
వీళ్ళ కోఆర్డినేషన్, పేరెంట్స్ అందరు కలిసి నీట్గా చేసుకోవాలి.
మీరంతా కలిసి మెస్ కమిటీ, టీచర్స్ కానీ స్టూడెంట్స్, మీ ఓవరాల్ సూపర్విజన్ మీరు చేసుకుంటే ఈ ముదిరిపోయిన కూరగాయలు కానీ, కుళ్ళిపోయినవి కానీ, లేకపోతే చిన్న అరటిపండు అవన్నీ కంటితో చూసి చేసేది.
ప్రిన్సిపల్ గారు ఎప్పటికప్పుడు సూపర్వైజ్ చేసుకోవాలి.
దానికి ఎవరు వచ్చి చెప్పాల్సిన అవసరం లేదు.
కంటితో చేసే.
అది మీరు చూసుకోండి. నెక్స్ట్ టైం రిపీట్ అయితే మీ మీద, సప్లై చేసిన ఇద్దరి మీద యాక్షన్ తీసుకుంటాం. డైరెక్ట్ మీరే మెయిన్ ఇక్కడ మీరే కాబట్టి సూపర్విజన్ ఆఫీసర్ మీదకే వచ్చేస్తుంది. మీ కింద ఎవరు ఉంటారో వాళ్ళ మీద చూసుకోండి.
చేయించాలి మీరు అందరితో పని. అది
అరటి పళ్ళు కూడా సెపరేట్ బిల్లా?
దేనికదే అండి. ఆ రోజు
యాక్చువల్గా మనకి ఎన్ని కేజీలు రావాలి మేడం అరటి పళ్ళు? నేను ఎన్ని వచ్చాయండి నిన్న?
కొలిచేది అట్లాంటప్పుడు మంచి అరటిపండు పెద్దది ఇవ్వండి. మీకు వెయిటే కదా, నంబర్ కాదు కదా. కాదయ్యా, నంబర్ కాదు కదా మీకు.
నువ్వు 10 సంవత్సరాలు చేస్తున్నావు, 10 సంవత్సరాలు చేస్తున్నావు, అది మా సమస్య కాదు అక్కడ.
అది
అది నా క్వశ్చన్ కాదు. పిల్లలకి మంచి పండు ఇచ్చావు లేదు కావాలి అంత క్వశ్చన్.
ఇది కూడా అసలు నీట్గా ఏమి అంటే అలాగే ఉంది, ఇదిగో ఇక్కడ అలాగే ఉంది.
వేపాకు వేసాను, చీమలు వచ్చేస్తున్నాయని పురుగు పట్టుకుంటున్నాను, వేపాకు వేసాను.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ శ్రీపూజ. నేను యూపీహెచ్సి పోలం చెరువులో మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఇవాళ ఇక్కడ గురుకుల పాఠశాలకి హెల్త్ విజిట్ చేయడానికి వచ్చాం. ఎవ్రీ మంత్ వన్ డే ఇక్కడ అందరికీ హెల్త్ చెకప్ చేసి, అందరికీ హెల్త్ ఎడ్యుకేషన్ ఇచ్చి, అండ్ అలాగే వాళ్ళ ఫుడ్ క్వాలిటీ టెస్ట్ చేయడం జరుగుతుంది. ఇవాళ కొంతమంది పేషెంట్స్ని చూసాం మేము, పిల్లల్ని. వాళ్ళలో కొంతమందికి ఇక్కడ ర్యాట్ బైట్ జరిగింది. వాళ్ళందరికీ ఇంజెక్షన్స్ అండ్ అలాగే ఏఆర్వి డోసెస్ ఇప్పించమని సలహా ఇచ్చాం. అండ్ అలాగే కొంతమందికి స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి, అవి రాకుండా జాగ్రత్తలు తీసుకోవడం. అండ్ అలాగే కొంతమందికి సివియర్గా ఉన్న కేసెస్ని డెర్మటాలజిస్ట్కి రిఫర్ చేయడం జరిగింది. ఇవాళ ఒక 25 to 30 మెంబర్స్ని చూసామండి. 4-5 మెంబర్స్కి ఉన్నాయి. 10 మెంబర్స్ వరకు వచ్చారు వాళ్ళు. వాళ్ళందరూ same class, mostly 7th class పిల్లలు. వాళ్ళు ఒక రూమ్లో ఉన్నారు. ఆ రూమ్లో ఎలకలు ఉండడం వల్ల వాళ్ళు కరిచాయి. టీటీ ఇంజెక్షన్స్, కొంతమందికి సివియర్గా ఉన్న వాళ్ళకి యాంటీబయాటిక్స్ కూడా పెట్టారు. ఎలకలు కరిచాయంటండి. వాళ్ళు చెప్పడం అయితే నైట్ పడుకునేటప్పుడు కరిచాయని చెప్పారు. ఏంటండి, స్కిన్ ఇన్ఫెక్షన్కి ఎలకలకి సంబంధం లేదు. వాళ్ళ పర్సనల్ హైజీన్ మెయింటైన్ చేయకపోవడం, కొంచెం వాటర్ ప్రాబ్లం ఉండడం వల్ల కూడా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అన్నీ వస్తుంటాయి. అండ్ ఒక బెడ్ మీద ఒకరు పడుకోవడం, టవల్స్ కానీ బెడ్షీట్స్ కానీ hair combs, dresses, mostly inners ఇవేవి షేర్ చేయకుండా ఉండాలి. అండ్ ఉతికిన బట్టల్ని ఎండలో ఆరేసుకోవాలి. బాగా పొడి పొడిగా ఉన్న బట్టలు, ఆ సాక్సులు కూడా అవే వేసుకోవాలి. 2 పూట్ల స్నానం చేయాలి. నెయిల్స్ అవన్నీ ట్రిమ్ చేసుకోవాలి. ఇవన్నీ వాళ్ళ personal hygiene. And water tank కూడా రెగ్యులర్గా క్లీన్ చేయించుకోవాలి. వాళ్ళ జనరల్ చెకప్ కాదు, ఇవాళ ఇలా ర్యాట్ బైట్ కేసెస్ ఉన్నాయని చెప్పడం వల్ల వాళ్ళని, ఇంకా మిగిలిన ఎవరికైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళని చూడడం జరిగింది. బైట్స్ అయితే 10 మెంబర్స్ ఉన్నారు. 9 ఒక క్లాస్ మోస్ట్లీ వాళ్ళ రూమ్మేట్స్ అయి ఉండొచ్చు. వాళ్ళు 7th class పిల్లలు వచ్చారు.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది AP & TS Telugu news channel.